Hello guys, welcome to Telugu food warrior YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే మన Atukula Mixture. చాలామంది ఎంతో ఇష్టంగా తినే అటుకుల మిక్చర్ని చాలా సింపుల్గా హల్దీరామ్ స్టైల్స్లో ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. Let's get started. మన అటుకుల మిక్చర్కి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ముందుగా మనకి అటుకులు కావాలి, సన్న అటుకులు కాదు, ఇలాంటి దొడ్డు అటుకులు అయితే బాగుంటుంది. చూడండి, ఇలాంటి దొడ్డు అటుకులు అయితే బాగా వస్తుంది మిక్చర్. నెక్స్ట్ శనగపప్పు. ఈ శనగపప్పుని 5 గంటల పాటు నానబెట్టి కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక 1 అవర్ పాటు ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసరపప్పు. 12 గంటల పాటు నానబెట్టుకొని కాటన్ క్లాత్ పైన ఫ్యాన్ కింద ఒక 1 అవర్ పాటు ఈ చెమ్మ పోయేలా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. కడాయి ఫుల్గా ఆయిల్ మాత్రం వేసుకోకూడదు, కొద్దిగా కొద్దిగా హాఫ్ వరకు వేసుకోవాలి. ఎందుకంటే ఫుల్గా వేసుకుంటే మనం వాటిని వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది పైకి పొంగిపోతుంది కాబట్టి. నూనె ఫుల్గా వేడైపోయింది. ఇప్పుడు ఇలాంటిది ఒక జాలి లాంటిది తీసుకొని ఆయిల్లో ఇలా పెట్టి కొద్దిగా కొద్ది కొద్దిగా అటుకులు అనేవి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా ఇమీడియట్గా అయిపోతే ఇమీడియట్గా ఇలా తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అటుకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నానబెట్టుకున్న శనగపప్పుని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేసేస్తే ఆయిల్ పొంగిపోతుంది. ఈ బబుల్స్ అన్నీ ఆగిపోయే వరకు వేయించుకోవాలి వీటిని. ఇప్పుడు దీన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. సేమ్ ఇలాగే మిగతావి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు పెసరపప్పు వేసుకొని బబుల్స్ అన్నీ పోయే వరకు వేయించుకుందాం. పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇందులోకి కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకుందాం. చిటపటలు ఆడేంత వరకు వేయించుకోవాలి పల్లీలు. పల్లీలు రెడీ అయిపోయాయి. వేడిగా ఉన్నప్పుడే కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉప్పు కారం చల్లుకొని కలుపుతూ ఉండాలి. మీకు ఇందులో కావాలంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదు. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఇలా. చూసారా, కారం కారంగా మన Atukula Mixture రెడీ. ఇది ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు మన ఇంట్లోనే. బయటకు వెళ్ళి వందలు వందలు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరమే లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీరు మీ పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టొచ్చు. ఇలాంటి మరిన్ని రుచికరమైన రెసిపీస్ కోసం మన ఛానల్ ఇప్పుడే ఫాలో చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుంటాను. బాయ్.